Banaganapalle C P I కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య మండల సమావేశం జరిగింది. మహిళలపై జరిగే అన్యాయాలు, ఆకృత్యాలను రాష్ట్ర ప్రభుత్వం అరికట్టాలని మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి లక్ష్మీదేవి రజిత అన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏపీ మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నంద్యాల పట్టణ కార్యదర్శి సుశీలమ్మ హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ మహిళా రక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య నిరంతరం పోరాటాలు చేస్తుందని పేర్కొన్నారు. బనగానపల్లి మండల నూతన కమిటీ ఎన్నిక చేయడం జరిగిందన్నారు. మండల అధ్యక్షురాలుగా ఏలేశ్వరమ్మ, కార్యదర్శిగా స్వరూపతో పాటు ఎనిమిది మంది సభ్యులతో నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి శివయ్య, మహిళలు పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలకు పైగా పూర్తవుతున్నప్పటికీ కూడా మరి ఈరోజు మహిళలకు రక్షణ, భద్రత అనేటువంటి ఇది క్షీణించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆడబిడ్డలు ఈరోజు పట్టపగలే నడి రోడ్డు మీద నడవాలంటే భయాందోళనలకు గురవుతున్నటువంటి పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్నాయి. అయితే రోజు రోజుకి మహిళల పైన దాడులు, అత్యాచారాలు, వేధింపులు, హింసతో కూడినటువంటి ధోరణులు ఎక్కువగా విలపిస్తున్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పాలకులు గతంలో వైఎస్ఆర్సీపీ కానీ, ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కానీ మహిళలకు చట్టాలను పటిష్టవంతంగా పతి పటిష్టవంతంగా అమలు చేయడంలో విఫలమయ్యాయన్నటువంటిది క్లుప్తంగా కనిపిస్తుంది. అయితే రాబోయేటువంటి కాలంలో ఎన్ఎఫ్ఐడబ్ల్యూ ప్రణాళికను మహిళలకు చట్టబద్ధత, అలాగే మహిళలకు సమస్యలకు అనుగుణంగా పటిష్టవంతమైనటువంటి చట్టాలను అమల్లోకి తేవడానికి సన్నద్ధమవుతుందని ఈరోజు ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే బనగానపల్లి మండలంలో ఈరోజు నూతన కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా సమితి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య మా జిల్లా అధ్యక్షులు లక్ష్మీదేవి గారు, అలాగే ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా సెక్రటరీ సుశీలమ్మ గారు, నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా రజితను, అలాగే ఈ బనగానపల్లె మండలంలో మండల కార్యదర్శిగా స్వరూపను, అధ్యక్షులుగా ఎల్లేశ్వరమ్మను దాదాపు ఎనిమిది మందితో ఈరోజు ఈ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి కాలంలో ఎన్ఎఫ్ఐడబ్ల్యూ సమస్యలకు అనుగుణంగా ఉద్యమాన్ని చేపట్టడానికి సిద్ధమవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.